హాయ్ అండి, welcome to Shubhamastu. నిమ్మ చెట్టు చూసారా, నిమ్మకాయలు ఎన్ని కాయలు కాసిందంటే చెట్టు అంతా ఇంకా కొట్టేసాము. పెద్ద పెద్ద నిమ్మకాయలు అవి, గజనిమ్మంట, దబ్బకాయలా ఉంటుంది. పూత పువ్వు లోపల జ్యూస్ కన్నా ఈ గుజ్జు ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వచ్చే సమ్మర్ కదా, సమ్మర్కి స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ముక్కలు కోసి ఎండబెట్టుకోవచ్చు, ఉప్పులో వేసి ఉంచుకోవచ్చు. అలాగే పచ్చళ్ళ కాటికైతే చాలా సూపర్గా ఉంటుంది. అన్నీ గుత్తులు గుత్తులే కాయలు పండిపోయినాయి. ఇట్లా కొయ్యకుండా చెట్టు ఉంటే చాన్నాళ్ళు ఉంటుంది. మళ్ళీ కోసిన తర్వాత కూడా చాన్నాళ్ళు ఉంటాయి, తొందరగా పాడవు. చూసారా చెట్టు అంతా ఉన్నాయి కదా, వీటిని కోసి పచ్చడి చేద్దాం. అప్పటికప్పుడు మనం వంకాయ దోసకాయ పచ్చడి చేసుకుంటాం కదా, అలాంటివే అలాగే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. నిమ్మకాయ పచ్చడి కూడా రెండు కాయలు కోసుకొని పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు అదే చేయబోతున్నా. కాయలు అయితే చాలా ఉన్నాయి, కొంచెం కొంచెం కోస్తాను అన్న, ఎప్పుడు మనకు కావాలంటే అప్పుడు కోసుకోవడమే. చెట్టు నిండుగా కాయలతో కొయ్యాలనిపించట్లేదు, ఒకేసారి కొయ్యకుండా అప్పుడప్పుడు కోసుకోవచ్చు. చెట్టు నుండి ఏమవ్వు. అలాగే ఈ పండు మిరపకాయలు ఉన్నాయి కదా, చిట్టి మిరపకాయలు, ఈ చిట్టి మిరపకాయలని కూడా కోసి ఆ నిమ్మకాయలు ఈ చిట్టి మిరపకాయలు పచ్చడి చేద్దాం, రోటి పచ్చడి. ఇవిగో ఇప్పుడే మన చెట్టు నుంచి కొన్ని మే నిమ్మకాయలు కోసుకొచ్చాను. చూసారా, చాలా భలే ఫ్రెష్గా ఉన్నాయి కదా. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కోసేద్దాం ఇప్పుడు. అలాగే వీటికి సరిపడే ఇగో పండు మిరపకాయలని కూడా కోసుకొచ్చాను. కారం చూసుకొని వేసుకుందాము, లేదంటే పండు మిరపకాయలు లేవు అన్న వాళ్ళకి పచ్చికారంతో కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ మిరపకాయలని వీటిని కలిపి పచ్చడి చేద్దాం. వీటిని అయితే ఫస్ట్ ముక్కల కింద చేద్దాం. చిన్న చిన్న ముక్కల కింద కోసి నూనెలో వేయించేసుకోవడమే, మగ్గబెట్టుకోవడమే. మెత్తగా ఉడికిపోవాలి బాగా. ఈ రకంగా ముక్కలు అన్నీ కోద్దాం. ఈ కాయకి చూసారా, ఈ తోలు మందం ఉంటుంది, లోపలంతా గుజ్జే, అసలు గింజ కూడా ఉండదు. అందుకని ఇలాంటివన్నీ పచ్చళ్ళకే బాగుంటాయి. నిలవ చాన్నాళ్ళు ఇలాగే ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం పొడుగుతూ ఉంటాయి, ఏం అవ్వన్నమాట.
ఇట్లాగ ఎండబెట్టేసుకొని ఉప్పులో వేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలకి ఈ మిరపకాయలకి సరిపోతాయి. ఆ రెండు పక్కన పెట్టేద్దాం. వీటిని మనం పొయ్యి మీద గిన్నె పెట్టాను, వెలిగిద్దాం రండి. స్టవ్ వెలిగించి ఇదిగో గిన్నె పొయ్యి మీద పెట్టాను. మట్టి కుండలు అయితే భలే మగ్గుద్ది అన్నమాట. ఏవైనా ఆ నిమ్మకాయ ముక్కలు శ్రేష్టం, అందుకని నేను మట్టి కుండలు వాడుతున్నాను. ఫస్ట్ మిరపకాయలు వేయించి తీసేద్దాం. ఇవి పేలుతాయి కదా, కొంచెం మూత పెట్టేద్దాం. బాగా వేగిపోయినాయి చూసారా మిరపకాయలు. ఇవి పక్కగా తీసేసాను. ఇప్పుడు నిమ్మకాయ ముక్కల్ని ఇందులో వేసేద్దాం. వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేయడమే. అప్పుడు బాగా మగ్గిపోతాయి నూనెలో. కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెడదాం. పసుపు, దీనికి కళ్ళుప్పు వేస్తున్నాను. కాస్త ఉప్పు బాగానే పడుతుంది నిమ్మకాయకి, ఉప్పు కారం పడుతుంది అన్నమాట. ఇలా ఉడికిపోతే మెత్తగా ఉడికిపోవాలి ఇవి. మూత పెట్టేసి ఉడకనిద్దాం. నిమ్మకాయ ముక్కలు ఎలా ఉడికినాయో చూద్దాం. అబ్బా భలే ఉడుకుతున్నాయి. వాటర్ వచ్చింది, అందులో ఉన్న వాటర్ అంతా దిగుద్ది అన్నమాట. మనం ఏమి నీళ్ళు వేయక్కర్లేదు, ఆ ముక్క మెత్తపడిపోవాలి అంతే. ఇప్పుడు నేను ఈ మిరపకాయలు కోసి వేసాను కదా, ఈ తుడుములు కూడా తీయక్కర్లేదు. చక్కగా మన ఇంట్లో కాసినవి ఇవి కూడా ఘాటుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట ఆ పచ్చడి. ఇంకా నాలుగు కాయలు మీకు చూపించాలని, నిమ్మకాయ పులుపు కదా, కాయలు బాగానే పడతాయి కారం. ఇందులో వేసేద్దాం. అన్నీ కలిపి కూడా ఇలా ఉడకబెట్టేసుకొని మనం రోట్లో దంచి తాలింపు వేసేసుకోవచ్చు. నేనైతే ముందు గింజలు నలగాలని చెప్పి ముందు నూనెలో వేయించాను. దీన్ని ఇంకాస్త మనం ఉడకనిద్దాం. ముక్కలు ఉడికినాయా చూద్దాం. సూపర్గా ఉడికిపోయింది. ఇంతే. ఇంకా స్టవ్ ఆపేసి ముక్క ఉడికిందా లేదా అనేది మనం ఇలా పట్టుకొని చూడడమే. గుచ్చామనుకోండి, నిమ్మకాయ ఎంతలో ఉడుకుద్ది, మెత్తగా అయిపోయింది. వేడిగా ఉంది కదా, కుండలో భలే వేడిగా ఉంటుంది. ఈ కుండలోనే ఉంచేద్దాం. ఇట్లాగా స్టవ్ ఆపేసి మనం మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఇలా ఉంచితే ఇంకా ఉడికి మగ్గిపోద్ది అన్నమాట. ఈ వాటర్ వాటర్ గుజ్జు భలే వచ్చింది కదా. మనం రో రోట్లో వేసి రుబ్బుకోవాలి. రోకలి బండితో దంచుదాం, భలే ఉంటుంది. ఇవి వేడి చల్లారాలి. స్టవ్ ఆపేసాను. కొంచెం చల్లారిన తర్వాత దంచేద్దాం రోట్లో వేసి. మిరపకాయల్ని రోట్లో వేసి దంచుదాం. అలాగే ఈ నిమ్మకాయ ముక్కలు కూడా కాస్త చల్లారింది. ఇగో ఈ రకంగా చూసారా, గ్రేవీ గ్రేవీగా భలే ఉన్నాయి కదా ఈ నిమ్మకాయ ముక్కలు. అసలు ఇలాగే కూడా మనం తాలింపు వేసేసుకోవచ్చు పచ్చికారం కలిపేసుకొని. నేనేంటే కొంచెం రోట్లో వేసి దంచుతున్నాను, ఎందుకంటే మనకి టిఫిన్స్ కూడా బాగుంటుంది. దోశకి, ఇడ్లీకి, రైస్కి అన్నిటికీ కూడా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే దంచుదాం.
మిరపకాయలు కొంచెం నలిగిన తర్వాత ముందు కొంచెం ఉప్పు వేసాం కదా, ఇందులో ఇప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకొని దానికి కొంచెం ఇదిగో పచ్చి జీ వెల్లుల్లి రెబ్బలు వేద్దాం. వెల్లుల్లి రెబ్బలు, పచ్చి జీలకర్ర కొంచెం వేసి దంచడం. దీనికి ఆవాలు, మెంతులు అలాంటివి ఏమీ పనిచేయమన్నమాట నిమ్మకాయ పచ్చడికి. ఓన్లీ నిమ్మకాయ పచ్చడికి అవన్నీ వేయం. ఓన్లీ నిమ్మకాయలు ఒక్కటే, మిరపకాయలు అంతే, జీలకర్ర, వెల్లుల్లి. ఇది కొంచెం నలిగింది కదా, జీలకర్ర, వెల్లుల్లి, మిరపకాయలు నలిగిపోయినాయి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలు కూడా వేసేద్దాం. నిమ్మకాయ ముక్కలు ఉడుకుతుంటే భలే ఉంది నిమ్మకాయ వాసన. పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. ఇలాంటివన్నీ ఇంట్లో మనకు ఉన్నాయి. ఎలా ఏం చేయాలి, ఎలా వేస్ట్ అయిపోతున్నాయి కదా, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఓన్లీ నిమ్మకాయ పచ్చడి ఒక రకంగానే పెడతాం మనం, ఊరబెట్టుకొని ఎండబెట్టుకొని అన్ని పనులు. అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చని సులువైన పద్ధతిలో మీకు నేను చూ చూపిస్తాను. ఎక్కువ దంచేయకూడదు, నెమ్మదిగా దంచాలి. ముక్క చితికిపోయి నీరు అయిపోకుండా కాస్త ముక్క కూడా కనపడేలాగా పచ్చా బచ్చా వంకాయ పచ్చడి చేసుకుంటాం కదా, దోసకాయ పచ్చడి అలాగా చేసుకోవాలి. ఉప్పు చూసుకోవడం అయిపోయింది కదా, తాలింపు వేసుకోవడం అంతే. చూసారు ఎంత బాగుందో పచ్చడి అయితే. నూరుతుంటే భలే ఉందిలే పచ్చడి. రోట్లో నూరుతుంటే నలిగిపోయింది, నిమ్మకాయ ముక్క కూడా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో తీసేసుకుందాం. తీసుకొని దీనికి కొంచెం తాలింపు పెట్టుకుందాం. మంచి గానుగ నూనెతో నా తాలింపు వేసుకుందాం. ఇలాగా పెట్టుకుంటే ఒక రెండు మూడు నెలలు కూడా మనం తినొచ్చు అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నిమ్మకాయలు ఏమి పాడు చేసుకోకూడదు. సమ్మరు నిమ్మకాయలు కూడా దొరకవు ఇప్పుడు, ఎంత రేటు పెట్టినా. బాగా నూనె వేడెక్కింది, ఆవాలు వేద్దాము. అలాగే జీలకర్ర, ఇగో ఎండుమిరపకాయ అంతే. వెల్లుల్లిపాయలు అవి మనం వేసేసాం కదా నూరేటప్పుడే, ఇంకేమీ వేయక్కర్లేదు. దింగు వేసుకోవాలి, కరివేపాకు. స్టవ్ ఆపేద్దాం. తాలింపుని పచ్చట్లకు వేసేద్దాం. మంచి పప్పు నూనెతో చేసుకోవచ్చు. వేరుశనగ నూనె పెట్టుకోండి, సన్ఫ్లవర్ అది కూడా కాకుండా ఇలాంటి పచ్చళ్ళకి వేరుశనగ నూనె కానీ గానుగ నూనె కానీ. చూసారా ఎంత గుమగుమలాడిపోతుందో నాకు ఈ నిమ్మకాయ పచ్చడి అయితే. ఇలా ట్రై చేయండి అందరూ కూడా, అందరికీ బాగా ఈజీ రెసిపీ. ఇందులోకి ఏమీ ఎక్కువ ఐటమ్స్ కూడా లేవు, ఓన్లీ నిమ్మకాయ, మిరపకాయ, ఉప్పు కా ఉప్పు అంతే. ఎంత ఈజీగా ఉంది కదా. రెండు మూడు నెలలు నోరు బాగాలేదంటే ఒక నిమ్మకాయ ముక్క ఇలా పెట్టుకొని తినడమే. వేడివేడి అన్నంలోకి భలే ఉంటుందండి. మనం పాత ఊరగాయలాగా పెడతాం కదా, అలా కాకుండా ఇలా పెట్టి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి అందరూ.
నచ్చిందా నా వంట మీకు? ఇలాగా ఒక గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలాంటి వంటలు మళ్ళీ మళ్ళీ మీకు అన్నీ చేసి చూపిస్తాను. ఈజీగా అయిపోయే వంటలే, సింపుల్గా అయిపోయే, ఎక్కువ ఐటమ్స్ కూడా ఉండవు. ఏ బాగుంది కదా, ట్రై చేయండి అందరూ. నోటికి చాలా బాగుంటుంది, ఇది సూపర్గా ఉంటుంది. ఇలాగే మరి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీరేం చేయాలి, నా రెసిపీని ట్రై చేయండి. నా పాతకాలం వంటలను అన్నింటిని కూడా మీరు ట్రై చేయండి. కొత్తగా కూడా కనిపెట్టి మరీ చేస్తున్నాను. ఇలాంటివన్నీ కూడా మనకి ఇంట్లో పండినవి వేస్ట్ కానివ్వకూడదు. విటమిన్ సి ఫుడ్, నిమ్మకాయ, ఉసిరికాయ, చింతకాయ ఇవన్నీ కూడా ఎప్పుడు దొరుకుతాయి సీజనల్ ఫుడ్, అవన్నీ కూడా మనం వాడుతూ ఉండాలన్నమాట.